సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో ఏర్పాటు చేసింది తెలంగాణ తల్లి విగ్రహం కాదని, అది కాంగ్రెస్ తల్లి విగ్రహం అని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ తెలిపారు. చేతిలో జొన్న కర్ర పెట్టగానే తెలంగాణ తల్లి విగ్రహం కాదని గుర్తుంచుకోవాలని సూచించారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు హరీష్ రావు, కేటీఆర్లు సీఎం రేవంత్ రెడ్డిని నిలదీస్తుంటే అక్రమ కేసులు బనాయిస్తూ కాలం వెళ్లదీస్తున్నారని మండిపడ్డారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం మార్పు, బతుకమ్మను తొలగించడం పట్ల బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేట పట్టణంలోని మోడల్ బస్టాండ్ వద్ద భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నినాదించారు. మహిళా విభాగం నాయకులు సైతం బతుకమ్మ ఆటలాడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రైతుల కష్టం, వ్యవసాయానికి, సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మను తెలంగాణ తల్లి విగ్రహంలో ఏర్పాటు చేశామని తెలిపారు. 20 ఏళ్ల కిందటే కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేశారని, ఆ విషయం కాంగ్రెస్ వారికి తెలియదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ వచ్చాక తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాకుండా ప్రపంచంలోని అమెరికా లాంటి దేశాల్లో కూడా బతుకమ్మను ఆడుతున్నారని, అందుకు గర్వంగా ఉందని చెప్పారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏటా బతుకమ్మ పండుగకు 2 చీరలు ఇస్తానన్న రేవంత్ రెడ్డి హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో గాంధీ భవన్ కు తరలిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ZP chairman Roja Sharma, municipal chairman Manjula Rajanarsu, మాజీ ఎంపీపీ శ్రీదేవి, పట్టణ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి 20 ఏళ్ల నుంచి ఆ తల్లిని కొలుస్తున్నాం మనం. ఆ తల్లి విగ్రహం సిద్దిపేటలో పెట్టుకున్నాం, ప్రతి చోట పెట్టుకున్నాం. 20 ఏళ్ల కింద ఆ తల్లి తెలంగాణను తెచ్చిచ్చింది. తెలంగాణను తెచ్చిచ్చిన తల్లి మనం నిలబెట్టిన తెలంగాణ తల్లి. బతుకమ్మ తెలంగాణను తెచ్చిచ్చింది. తెలంగాణ కోసం బతుకమ్మ ఆడినాం మనం. బతుకమ్మను తీసుకొని వచ్చి ఊరూరా రోడ్ల మీద కూర్చొని బతుకమ్మ ఆడినాం. బతుకమ్మ ఆడి తెలంగాణను తెచ్చుకున్నాం. ఇవాళ ఆ బతుకమ్మను తీసేసిండు, ఆ బతుకమ్మకు అపచారం చేసిండు దుర్మార్గపు ముఖ్యమంత్రి. ఇవాళ అందరం దండం పెడదాం, బతుకమ్మ తల్లి నీకు జరిగిన అపచారాన్ని చూసి మాకు దుఃఖం వస్తున్నది, మాకు కన్నీళ్ళు వస్తున్నాయి, మాకు ఆవేశం వస్తున్నది. నిన్ను తీసేసిండు ఈ దుర్మార్గుడు, నీ మీద పగబట్టిండు అని చెప్పి వాళ్ళ దుఃఖం వస్తున్నది. కానీ వస్తాం, మళ్ళా మేమే వస్తాం. 5 ఏళ్ల తర్వాత మళ్ళా ఎగిరేది గులాబీ జెండానే సెక్రటేరియట్ మీద. సెక్రటేరియట్ మీద మళ్ళా గులాబీ జెండా ఎగిరేసి తెలంగాణ తల్లి ఎట్లున్నదో అట్లా నిలబెట్టుకుంటాం. మళ్ళా బతుకమ్మను తెలంగాణ తల్లి చేతిలో పెడతాం. మమ్మల్ని బతుకమ్మ నుంచి ఎడబాపుతావా? తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మను ఎడబాపుతావా? నువ్వు ఎడబాపితే చేతులు పట్టుకొని కూసాం, నీ అంతు చూస్తాం.